Hi hello అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము వేరొక కొత్త వెరైటీ చూ చూడబోతున్నాము. అవి జరీ కోటా శారీస్ అండి. Light weight and classy sarees. మీకు ఈరోజు జరీ కోటా శారీస్ మనము చూస్తున్నాము. ఇది వచ్చేసి మీకు పీచ్ కలర్కి blue colour border, light peach blue colour, మధ్యలో ఇలా జరీ బూటీస్ వస్తాయి. బూటీస్ మధ్యలో మల్టీ కలర్ మీనా వర్క్ లాగా ఇచ్చారు. లైట్ వెయిట్ ఉంటుందండి. ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు మొత్తం మీకు జరీ లైన్స్ ఇచ్చారు. అటు ఇటు థ్రెడ్ వీవింగ్తో బార్డర్ లాగా ఇచ్చారు. ఈ శారీస్కి మీకు ఇక్కడ జరీ మార్క్ ఉంటుందండి. ప్యూర్ జరీ దానికి ఇది మార్క్, అది ప్యూరిటీకి సింబలం అది. శారీ నిండా ఇలా బూటీస్ ఉంటాయి. బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలరు స్మాల్ డాట్ బూటీస్ తోటి జరీ బార్డరు ఇలా ఉంటుంది. మల్టీ కలర్ బూటీస్ మధ్యలో మల్టీ కలర్ వీవింగ్ ఇచ్చాడు, మీనా వర్క్ లాగా. బ్లౌజ్ మొత్తం ఇలా డాట్ బూటీ ఉంటుంది. Sari peach colour, blouse blue colour, border కూర లైన్ లాగా ఇచ్చాడు దీన్ని ఇక్కడ జరీ బార్డరు. దీని ప్రైస్ వచ్చేసి మీకు థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉందండి. దీనిలోనే ఇంకో కలరు లేత ఆకు కలరు గ్రీన్, దానికి డార్క్ గ్రీన్ బార్డర్ ఇచ్చారు. కింద పింక్ కలర్ లైన్ బార్డరు, పైన జరీ లైన్ బార్డర్ ఉంటుంది. చీర నిండా ఇలా స్మాల్ బూటీస్, బిగ్ బూటీస్ ఉంటాయి. బూటీస్ మధ్యలో కూడా చిన్న మీనా వర్క్ లాగా ఇచ్చారు.
పళ్ళు ఇలా ఉంటుంది. దీనికి కూడా సిల్క్ మార్క్ ఇక్కడ చూడవచ్చు మీరు. శారీ మొత్తం ఇలా ఉంటుంది. దీనికి వచ్చేసి బ్లౌజ్ పింక్, రాణి పింక్, మంచి రాణి పింక్ థ్రెడ్ అండ్ జరీ బూటీస్తో వచ్చింది. డాట్ బూటీ, డాలర్ బూటీ అంటారు, చిన్న బూటీతోటి మంచి రాణి colour pink blouse, light green colour saree. దీని ప్రైస్ కూడా థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇంకొకటి లైట్ పేస్టల్ కలర్ అండి, యాష్ కలర్. దీనికి కూడా జరీ బార్డరు, కింద ఆరెంజ్ కలర్ లైన్, చీర నిండా ఇలా బూటీస్ వస్తాయి. ఆకుల బూటీ ఒకటి, ఫ్లవర్ బూటీ ఒకటి, రెండు ఇచ్చారు. రెండు రకాల బూటీస్ ఉన్నాయి దీంట్లో. పళ్ళు ఇలా ఉంటుంది. మధ్యలో మొత్తం జరీ ఫ్లవర్స్ లాగా ఇచ్చాడు. అటు ఇటు థ్రెడ్ లైన్స్ బార్డర్ ఇచ్చారు. దీనికి వచ్చేసి ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వస్తుంది, డాట్ బూటీతో వస్తుందండి. Saree and blouse, ash colour saree, orange colour blouse, zari border. దీనికి కూడా సిల్క్ మార్క్, ప్రతి శారీకి కూడా పళ్ళుకు చివరిలో ఇలా మార్క్ ఉంటుంది. దీని ప్రైస్ కూడా thirteen thousand five hundred. Ash కలర్కి orange colour border, orange colour blouse. ఇంకొకటి మంచి మ్యాంగో ఎల్లో అండి.
చీర నిండా పెద్ద బుటీస్ ఉన్నాయి. ఇలా green colour satin border, plain border, కింద పింక్ కలర్ లైన్, పైన జరీ లైన్. బూటీ మధ్యలో వచ్చేసి మీకు pink and green dots Meena బూటీస్ ఇచ్చాడు. పళ్ళు ఇలా కంప్లీట్ జరీ బార్డర్, జరీ పళ్ళు, అటు ఇటు థ్రెడ్ బార్డర్ లైన్స్. దీనికి బ్లౌజ్ కూడా మంచి రాణి పింక్ గ్రీన్ కాంబినేషన్ తోటి blouse, thread and zari booties blouse మధ్యలో మొత్తం ఇలా ఉంటుంది. దీనికి కూడా మీకు ఇక్కడ సిల్క్ మార్క్ ఇక్కడ ఇచ్చారు. దీని ప్రైస్ కూడా థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. మీకు నచ్చినవి ఏవైనా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, మా వాట్సాప్ నెంబర్కి పంపిస్తే మేము మీకు డీటెయిల్స్ సెండ్ చేస్తాము. ఇది మంచి ప్యారెట్ గ్రీన్కి జరీ బార్డరు ప్లస్ కింద బార్డర్ కింద ఆరెంజ్ కలర్ లైన్ ఇచ్చాడు. ఫ్లవర్ బుటీ శారీ అంతా ఫ్లవర్కి మధ్యలో ఆరెంజ్ కలర్ డాట్స్. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. దీనికి కూడా మీకు పళ్ళులో సిమ్లం ఉంటుంది. దీనికి వచ్చేసి ఆరెంజ్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ కూడా థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఒకటి మంచి ఆరెంజ్ కలర్, ఆరెంజ్ కలర్కి Yellow colour border, zari border, border కింద ఎల్లో కలర్ లైన్. శారీ నిండా ఇలా డిఫరెంట్ బూటీ వస్తుంది. థ్రెడ్ లైన్స్తో మధ్యలో ఒక ఫ్లవర్, ఒక లీఫ్, జరీ బూటీ ఉంటుంది. Dark orange colour, light yellow line ఇచ్చాడు జరీ బార్డర్ కింద. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. ఎల్లో కాంబినేషన్ తోటి ఇచ్చాడు పళ్ళు కూడా, జరీ లైన్స్ ఇవన్నీ. దీనికి కూడా ఇక్కడ మీకు సింబల్ ఉంటుంది. దీనికి ఎల్లో కలర్ బ్లౌజ్ విత్ బుట్టి, మంచి కాంబినేషన్ కలర్. డార్క్ ఆరెంజ్కి లైట్ లెమన్ ఎల్లో. దీని ప్రైస్ కూడా థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. మంచి పీచ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. దీనికి కూడా టూ సైడ్స్ జరీ బార్డర్, కింద గ్రీన్ కలర్ లైన్ ఇలా వస్తుంది. చీర నిండా బూటీస్, టూ టైప్స్ బూటీస్ ఉన్నాయి ఇందులో కూడా. మధ్యలో ఫ్లవర్లోనే ఎల్లో అండ్ గ్రీన్ కలర్ తోటి మీకు మీనా వర్క్ ఉంటుంది, డాట్స్ పైన మొగ్గల్లాగా. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు, జరీలో అన్ని క్రాస్ లైన్స్ లాగా, క్రాస్ డిజైన్ లాగా ఇచ్చారు. దీనికి బ్లౌజ్ గ్రీన్ కలరు, చిన్న బూటీతోటి గ్రీన్ కలర్ బ్లౌజ్. దీని ప్రైస్ కూడా థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
ఇది డార్క్ మెజంతా పింక్ కలర్, దానికి two sides zari border plus border కింద బ్లూ కలర్ లైన్. దీంట్లో కూడా టూ టైప్ బూటీస్ ఉన్నాయి, ఒకటి పెద్ద బూటీ, ఒకటి ఫ్లవర్ బూటీ. బూటీ మధ్యలో చిన్న మీనా డాట్స్ లాగా ఇచ్చారు. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, డిఫరెంట్ డిజైన్ ఇచ్చారు పళ్ళు కూడా. టూ సైడ్స్ థ్రెడ్ బార్డర్ లాగా, పళ్ళుకి అటు ఇటు, పళ్ళు మధ్యలో అంతా కూడా ఫ్లవర్ డిజైన్ అంతా డిఫరెంట్గా ఉంది. ప్రతి చీరకి కూడా మీకు ఇక్కడ సిల్క్ మార్క్ ఇక్కడ ఉంటుంది పళ్ళు దగ్గర. దీనికి బ్లౌజ్ వచ్చేసి డార్క్ పర్పుల్ కలర్ ఇచ్చారు విత్ సిల్వర్ బూటీ. ఈ శారీ ప్రైస్ కూడా థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది వచ్చేసి కంప్లీట్ పేస్టల్ కలర్, ఇప్పుడు ట్రెండ్లో ఉన్న colour purple, light lavender colour, sorry purple కాదు లావెండర్. లావెండర్ కలర్కి కింద టూ సైడ్స్ జరీ బార్డరు, దానికి పర్పుల్ లైన్ కింద మీకు బార్డర్ లైన్ పర్పుల్ వస్తుంది, మధ్యలో అంతా జరీ బూటీ, దానిలో పర్పుల్ అండ్ రెడ్ కాంబినేషన్ తోటి మీనా బూటీ కూడా ఇచ్చారు మధ్యలో. పైన కింద సేమ్ బార్డర్ ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు, అన్ని జిగ్జాగ్ లైన్స్ లాగా ఇచ్చారు పళ్ళు. కంప్లీట్ న్యూ కాంబినేషన్ ఇది. దీనికి blouse purple with zari booties, small dollar బూటీ. దీని ప్రైస్ కూడా థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
ఇందులోనే ఇంకొక కొత్త combination, light pastel colour, sky blue. దీనికి కింద వచ్చేసి సాటిన్ బార్డర్ టూ సైడ్స్, కింద dark dark sky blue colour line ఇచ్చారు, దానిపైన జరీ లైన్. ఈ బూటీ వచ్చేసి కంప్లీట్ డిఫరెంట్ బూటీ, త్రీ ఫ్లవర్స్ ఒక బంచ్ లాగా డిఫరెంట్ బూటీ ఇచ్చారు. చీర మొత్తం ఇలాగే ఉంటుంది బూటీస్తో. కంప్లీట్ న్యూ కలర్ ఇది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, డిఫరెంట్ లుక్తో డిఫరెంట్ కాంబినేషన్. దీనికి బ్లౌజ్ వచ్చేసి dark blue colour with small zari బూటీస్తో ఉంటుంది. Two sides same border. ఈ శారీ ప్రైస్ కూడా థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇంకొకటి వచ్చేసి ఇది కూడా న్యూ కాంబినేషన్. ఇది light peach or onion red లాగా ఉంది. దీనికి జరీ బార్డరు, దాని కింద మెరూన్ కలర్ లైన్ ఇచ్చారు. బూటీ కూడా మధ్యలో జరీ బూటీ మెరూన్ కలర్ లీఫ్తో ఇచ్చారు. Two sides same border. పళ్ళు వచ్చేసి మీకు ఇలా ఉంటుంది. ప్రతి చీరకి కూడా మీకు సిల్క్ మార్క్ అనేది కంపల్సరీ ఉంటుంది. పళ్ళులో కూడా మీకు మెరూన్ కలర్ ప్లస్ జరీ, రెండు థ్రెడ్ ప్లస్ జరీ కలిపి ఇచ్చారు. దీనికి blouse maroon colour plain blouse వస్తుంది, జరీ బార్డరు, ప్లెయిన్ బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ కూడా థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇప్పుడు చూపించినవన్నీ మీకు సేమ్ రేంజ్ అండి, thirteen thousand five hundred range saris ఇవన్నీ. దీంట్లోనే ఇంకా కొంచెం హై రేంజ్లో కూడా ఉన్నాయి.
ఈ saree peach and pink mixed colour కాంబినేషన్లో కింద లైట్ గ్రీన్ మెహందీ గ్రీన్ టైప్లో ఇచ్చారు బార్డరు. చీర నిండా పెద్ద బూటీ ప్లస్ చిన్న బూటీస్, థ్రెడ్ బూటీస్ అన్నీ ఉన్నాయి. జరీ బూటీ ప్లస్ థ్రెడ్ బూటీ, పెద్ద ఫ్లవర్ బూటీ, ఫ్లవర్స్ మధ్యలో ఇలా మీనా వర్క్ లాగా థ్రెడ్తో ఇచ్చారు. లీవ్స్కి ఏమో గ్రీ పింక్ కలర్తో ఇచ్చారు. చీర నిండా ఇలా బూటీస్ ఉంటాయి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. దీనికి కూడా మీకు సిల్క్ మార్క్ ఎంబ్లమ్ ఇక్కడ పళ్ళు దగ్గర ఉంది. దీనికి బ్లౌజ్ బ్లౌజ్ కూడా మీకు ఫ్లవర్ బూటీతో ఉంటుంది. బ్లౌజ్ నిండా కూడా ఇలా ఫ్లవర్ బూటీ వస్తుంది. Saree peach colour, blouse dark parrot green, బార్డర్లో కూడా parrot green mixed with peach lines. ఈ శారీ ప్రైస్ వచ్చేసి fifteen thousand seven ninety five. ఇది ఒకటి మంచి ఎల్లో కలర్కి మెజంతా పింక్ బార్డరు. చీర మొత్తం ఇలా బర్డ్స్ వస్తాయి, different colour birds, zari and thread mixing birds. బార్డర్లో మీకు మునియా వస్తుంది, ఇలా మునియా బార్డర్, మునియా బూటీ ఇలా వస్తుంది బార్డర్లో మీకు. Two sides same border. పళ్ళు వచ్చేసి మీకు ఇలా ఆల్ ఓవర్ పళ్ళు వస్తుంది. పళ్ళులో కూడా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. దీంట్లో కూడా పర్పుల్, బ్లూ, పింక్, గ్రీన్ ఇలా మల్టీ కలర్ ఇచ్చారు. బర్డ్స్ కూడా చీర నిండా మల్టీ కలరే ఉన్నాయి. దీనికి వచ్చేసి మీకు బ్లౌజ్ డిఫరెంట్గా ఇచ్చారు, all over complete complete all over వస్తుంది మీకు బ్లౌజ్.
మీకు పళ్ళులో ఏదైతే ఉందో వర్క్, బ్లౌజ్లో కూడా మొత్తం అదే టైప్లో ఇచ్చారు. ఫ్లవర్స్, బర్డ్స్, క్రీపర్ ఇలా మొత్తం ఆల్ ఓవర్ ఉంది బ్లౌజ్ కూడా. ఈ శారీ ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ. ఇంకొకటి different colour, black, complete black, black all over saree అండి. ఇది కంప్లీట్ ఆల్ ఓవర్ ఉంటుంది చీర నిండా. Maroon, parrot green light, zari work saree మొత్తం ఆల్ ఓవర్ బూటీస్, ఫ్లవర్స్ అంతా కంప్లీట్ ఆల్ ఓవర్ ఉంటుంది. టూ సైడ్స్ జరీ బార్డరు, దాని కింద మెరూన్ లైన్ మనకి వస్తుంది. పళ్ళు ఇలా వస్తుంది. ఇక్కడ మీకు జరీ ఎంబ్లం కూడా ఇచ్చాడు, ఇక్కడ సిల్క్ మార్క్. శారీ మొత్తం ఆల్ ఓవర్ శారీ ఇది, ఫుల్ జరీ వర్క్తో. దీనికి బ్లౌజ్ వచ్చేసి మెరూన్ ఇచ్చారు. Black saree, all over saree, blouse maroon. Complete. ఇది చాలా డిఫరెంట్ శారీ, కట్టుకుంటే కూడా చాలా క్లాసీగా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి twenty two thousand four hundred. ఇది ఒక మోడల్ అండి, complete cross lines, baby pink కలర్కి light purple colour border, zari border, దాని కింద పర్పుల్ కలర్ లైన్. శారీ మొత్తం ఇలా క్రాస్ లైన్స్, ఫ్లవర్ డిజైన్ అండి. ప్లెయిన్ క్రాస్ లైన్స్ కాదు, ఫ్లవర్స్. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. మంచి పేస్టల్ కలర్ లాగా కూడా ఉంది. పళ్ళు మొత్తం ఇలా డైమండ్ షేప్లో డిజైన్ ఇచ్చారు, రిచ్ పళ్ళు ఇచ్చారు. దీనికి కూడా ఇక్కడ సిల్క్ మార్క్ ఇక్కడ ఉందండి.
దీనికి బ్లౌజ్ వచ్చేసి పర్పుల్ కలర్ ఫ్లవర్ బూటీ ఉందండి. చీర బ్లౌజ్ మొత్తము చీరలో ఏదైతే డిజైన్ ఇచ్చారో బ్లౌజ్లో కూడా అదే ఇచ్చారు. మీకు బార్డర్ కనిపిస్తుంది అట్లా. Baby pink saree, purple colour బార్డర్కి మ్యాచింగ్ బ్లౌజ్ పర్పుల్ కలర్. ఈ శారీ ప్రైస్ కూడా twenty two thousand four hundred. ఇంకొకటి డిఫరెంట్ శారీ అండి. ఇది వచ్చేసి మీకు కంప్లీట్ కంచి బార్డర్ స్టైల్లో ఉంటుంది. పెద్ద బార్డరు, మంచి లెమన్ ఎల్లో కలర్కి మంచి మెజంతా పింక్ బార్డరు, చీర నిండా ఇలా చిన్న బూటీస్, బార్డర్ వచ్చేసి మీకు ఇలా ఉంటుంది. సెల్ఫ్ వీవింగ్ మొత్తము, మీకు బయట సైడ్ ఇట్లా ఉండదు. handloom శారీస్ ఇవి. బార్డర్లో మీకు ఎక్కడా కూడా కుచ్చుకోవడము, దారాలు బయటకు వెళ్ళడము అలాంటివి ఏమీ లేవు. బార్డర్ మధ్య మధ్యలో ఎల్లో శారీ కలర్ తోటి చిన్న చిన్న బూటీస్ లాగా ఇచ్చారు వీవింగ్లోనే. కంప్లీట్ పెద్ద బార్డర్, ఫ్లవర్ బంచెస్ అన్నీ కూడా. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. పళ్ళు వచ్చేసి మీకు రిచ్ పళ్ళు ఇలా ఇచ్చారు. చీర నిండా కూడా చిన్న చిన్న మొగ్గలు లాగా ఇచ్చారు బూటీస్. దీని బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఇచ్చారండి. శారీలో ఏదైతే డిజైన్ ఇచ్చారో అదే డిజైన్ బూటీ బ్లౌజ్ నిండా వస్తుంది. బార్డర్ కూడా శారీకి ఏదైతే బార్డర్ ఉందో సేమ్ అదే బార్డరు మీకు హ్యాండ్స్కి ఇచ్చారు. Complete different style, different model ఇది. మంచి లెమన్ ఎల్లో కలర్కి magenta colour border, magenta colour blouse. దీని ప్రైస్ వచ్చేసి twenty four thousand six hundred ఒక నిమిషం twenty four thousand one sixty ఈ శారీ ప్రైస్ వచ్చేసి.